Misbah only one spark ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులు అందరికీ ఒకటే సలాం. ఇప్పుడు మనతో ఉన్నారు Arabic B A and diploma E F L U University from Hyderabad, Syed Iliyas Hafizaullah. గత కొన్ని సంవత్సరాలుగా ధార్మిక సంక్షేమ కార్యక్రమాలలో ఎన్నో పాల్గొంటూ ఎన్నో సేవా కార్యక్రమాలను ప్రజలకు అందజేస్తూ ఈరోజు మన ముందుకు జిన్నాతుల వాస్తవికత దీని గురించి కొన్ని సంవత్సరాల నుంచి ఆయన రీసెర్చ్లు చేసి ఎంతో మందికి వీటి గురించి జ్ఞానాన్ని పంచి ఈరోజు మన ముందుకు దాని గురించి కొన్ని విషయాలను ఈ విధంగా తెలియపరచడానికి విచేసి ఉన్నారు. అస్సలాము అలైకుం.
వఅలైకుం అస్సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.
మీరు గతంలో ఒక పుస్తకం కూడా రాసినట్టున్నారు, జిన్నాతుల వాస్తవికత అని. ఇంకాను మీరు సోషల్ మీడియా కాకుండా లైవ్లో సభల్లో, ఎన్నో సభల్లో మీరు దీని గురించి ప్రజలకు అందజేయడానికి మీ వంతు మీరు కృషి చేస్తూ వచ్చారు. మీరు రాసిన పుస్తకంలో జిన్నాతుల వాస్తవికత అంటే ఏంటి? ఎందుకంటే ప్రజలకి ఈ ఆత్మలు, ఈ దయ్యాలు, భూతాలు తప్ప జిన్నాతులు అనే ఒక జీవరాశి ఉంది అని కూడా చాలా వరకు తెలియదు. మీరు దాని గురించి క్లుప్తంగా వివరిస్తారని ఆశిస్తూ జిన్నాతుల గురించి ఏంటి వాస్తవికత ఏంటో చెప్పండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్ వమన్ తబిహుం బిహిసానిన్ ఇలా యౌమిద్దీన్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ముందుగా ముస్తఫా భాయ్, మీకు నేను ఎన్నో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీ ఛానల్లో ఇటువంటి ఒక మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మీకు మరియు మీ ప్రేక్షకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ అంశం ఏదైతే ఉందో చాలా మానవున మానవునికి మానవ జీవిత మనుగడ కొరకు కొరకు ఇది చాలా ఈ అంశము తెలుసుకోవాల్సినటువంటి అంశం, ముఖ్యంగా ప్రతి మనిషి కూడా. ఎందుకంటే మానవ జీవితం ఏంటి అని అంటే ఈ ఇహలోక జీవితము ఏంటి, మానవుడు ఇక్కడ అసలు ఎందుకు వచ్చాడు ఈ భూమి మీదకి అని ఒక లైన్లో చెప్పమంటే ఖురాన్ మరియు హదీస్ వెలుగులో నేను చెప్పే ఆన్సర్ ఏంటంటే ఈ జీవితం మొత్తం కూడా శైతాన్తో పోరాటం. అసలు మానవుడు భూమి మీదకి రావడానికి కారణమే శైతాను కారకుడయ్యాడు. కాబట్టి మానవుడు పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా అతను చేయాల్సినటువంటి పని ఏంటంటే,
ఇందులో ఒక డౌట్,
ఈ శైతానుతో ఇది కంప్లీట్ చేసిన తర్వాత మీరు చెప్పండి, శైతాన్తో పోరాటం చేయాలి. అయితే ఈ శైతాన్ ఎవరు? మానకు అందరికి వచ్చేటటువంటి ఇది భూతాలు అంటే ఎవరు?
ఇప్పుడు ఈ శైతాను కూడా జిన్ను జాతికి సంబంధించిన వాడేనా?
వాడే. అది కూడా అది కూడా నేను తర్వాత మీకు చెప్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఇప్పుడు ముందు మీరు అడిగిన ప్రశ్నకు నేను చెప్తున్నాను.
ఉమ్,
ఈ దయ్యాలు, భూతాలు, కొంత దగ్గర స్పిరిట్స్ అంటారు, కొన్ని చోట్ల ఆత్మలు అంటారు, కొన్ని చోట్ల చోట్ల అయితే జిన్నాతులు అని చెప్తారు, కొంతమంది ప్రేతాత్మలు అంటారు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ వాటిలో కూడా చాలా పేర్లు, అంటే ప్రాంతాన్ని బట్టి, ఆ ప్రాంతాన్ని బట్టి, భాషను బట్టి మళ్ళీ వాటిలో ఎన్నో పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు, వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు.
ఉమ్. అదేలేండి, వాళ్ళకి ఏదైతే అనిపిస్తుందో ఉమ్, ఉమ్. వాళ్ళకి అర్థమైన లాంగ్వేజ్ వాళ్ళు తలుచుకుంటున్నారు. ఆ, ఉమ్,
కానీ ఇవన్నీ కూడా జిన్నాతులే. ఇప్పుడు లేటెస్ట్ గా అంటే ఈ ఆధునిక కాలంలో అయితే ఏలియన్స్ గా కూడా వీటిని చెప్పుకుంటున్నారు.
ఉమ్. అంటే ఏలియన్స్ కూడా జిన్ను జాతికే సంబంధించి.
ఏలియన్స్ జిన్నాతులే, వాళ్ళు కూడా జిన్నాతులే.
ఓకే ఓకే
ఎందుకంటే దానికి ఆధారాలు మన దగ్గర ఖురాన్ మరియు హదీస్ లో ఉన్నాయి.
ఉమ్,
కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ఇవి జిన్నాతులు తప్ప మరేమి కాదు.
ఓకే ఆ.